Vangara బాలికల గురుకుల పాఠశాలలో నిన్న శుక్రవారం రోజున 10వ తరగతి విద్యార్థి వనం శ్రీ వర్షిత మరి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. వంగర వైద్యాధికారిని రుబీనా గారు హాస్టల్కి వెళ్తుంటారు. మరి ఆ అమ్మాయిని మేడం ఎప్పుడైనా పరిశీలించిందా, అబ్జర్వ్ చేసిందా, లేకుంటే ఆమెకు డిసీజ్ ఉన్నాయా, ఆమె మానసిక విధానం మీద ఎలా ఉంది, మరి ఆమెకు ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయా అని తెలుసుకునేందుకు మనం ప్రస్తుతం వంగర పిహెచ్సి వైద్యాధికారి రుబీనా గారి దగ్గర ఉన్నాం. మరి ఆమెను అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. Madam, good morning madam.
Good morning అండి.
Madam, అంటే వర్షిత చనిపోయి ఆత్మహత్య చేసుకుంది.
అవునండి.
అంటే మీరు జనరల్గా చెకప్ పోతారు కదా, వెళ్ళినప్పుడు ఆమెను పరిశీలించిల్లా, అంటే అబ్జర్వ్ చేసిందా? ఒకవేళ చేస్తే ఆమె మెంటల్ అంటే ఆరోగ్యపరంగా ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఓకే, నిన్న ఏదైతే ఇన్సిడెంట్ అయిందో పివి రంగారావు స్కూల్లో 10th class అమ్మాయి, చాలా మెరిట్ స్టూడెంట్ తను. సో రీసెంట్గా కూడా కలెక్టర్ మేడం చేతుల మీదుగా బెస్ట్ స్లోగన్ అవార్డు తీసుకుంది నషాముక్త భారత్ ప్రోగ్రామ్ కింద. అండ్ ఫ్లాగ్ హోస్టింగ్ ప్రోగ్రాంలో కూడా ఏసీపీ సార్ ఆమె అంటే లైక్ యాంకరింగ్లో తను ముందుండేది ఏ ప్రోగ్రాంలో అయినా. సో ఏసీపీ సార్ కూడా తనని మెచ్చుకోవడం జరిగింది. సో అట్లాంటి topper, merit student, essay writing కాంపిటీషన్కి తను వెళ్ళింది అని అంటే ఖచ్చితంగా క్యాంపస్కి ప్రైజ్ తీసుకొస్తుంది. సో అంత మెరిట్ స్టూడెంట్, టాపర్ ఇట్లాంటి డెసిషన్ తీసుకోవడం క్షణికావేశంలో నిజంగా అందరి మనసుల్ని కలిచివేసిన సంఘటన అనే చెప్పాలి. సో అట్లాగే మేము పిహెచ్సి తరఫున రెగ్యులర్గా హెల్త్ ప్రోగ్రామ్స్ ఏవున్నా కానీ విజిట్ చేస్తూ ఉంటాము. పివి రంగారావు గురుకుల్లో మంచి క్యాంపస్, మంచిగా చదివే పిల్లలు ఉన్నారు. సో ఈ అమ్మాయిని కూడా మేము అంటే ప్రోగ్రామ్స్ చేసినప్పుడు టీబీ అవేర్నెస్ ప్రోగ్రాంలో స్పీచ్ ఇవ్వడం అండ్ యోగా డేలో కూడా తను చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసింది. అండ్ అంటే ఇంత యాక్టివ్గా ఉండి లీడర్ క్వాలిటీస్ ఉన్న అమ్మాయి, స్పోర్ట్స్లో అన్నిట్లో ముందున్న అమ్మాయి ఇట్లాంటి డెసిషన్ తీసుకోవడం అనేది నిజంగా సమాజానికి ఇది ఒక హెచ్చరిక అనే చెప్పాలి. సో మేము విజిట్స్కి వెళ్ళినప్పుడు తనైతే ఇట్లా అంటే లో మైండ్లో ఉండడం కానివ్వండి, ఏమన్నా డిప్రెషన్లో ఉండడం అట్లాంటి సైన్స్ అయితే ఏం చూడలేదు. కానీ తను రీసెంట్గా అంటే స్టమక్ పెయిన్ అని 10 డేస్ బ్యాక్ ఇంటికి వెళ్ళిందంట. సో ఆ రోజు లైక్ వన్ డే బిఫోర్ వచ్చింది, నెక్స్ట్ డే మార్నింగ్ ఈ ఇష్యూ వినడం జరిగింది.
అంటే వర్షితో మీకన్నా అంటే పర్సనల్గా మాట్లాడిందా మీతోని?
లేదండి, అంటే మేము క్యాంప్స్కి వెళ్తుంటాము. హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేసినప్పుడు తను ఏదైనా హెల్త్ ఇష్యూ అని కూడా ఏం రాలేదు. ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండేది. ఏదైనా హెల్త్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, బేటీ బచావో లాంటి ప్రోగ్రామ్స్కి స్పీచ్ ఇవ్వడము, సో అన్నిట్లో యాక్టివ్గానే ఉండేది. ఎప్పుడు కూడా ఈవెన్ ఆ అమ్మాయినే కాదు, ఆ క్యాంపస్లో ఎవరి పిల్లలు కూడా డిప్రెషన్లో ఉన్నట్టు, ఏదన్నా వాళ్ళు మెంటల్గా అంటే లైక్ ఫీల్ అవుతున్నారు, లో మైండ్లో ఉన్నారు, అట్లాంటి ఎప్పుడైతే గమనించలేదు. సో ఈవెన్ దో క్లాస్లో టీచర్స్ లేనప్పుడు కూడా మేము పర్సనల్గా అడుగుతుంటాం ఏదైనా ఇష్యూ ఉందా. ఈవెన్ దో మేము కిచెన్ కూడా ఇన్స్పెక్షన్ చేస్తాము, సడన్గా వెళ్ళి ఫుడ్ కూడా టేస్ట్ చేస్తుంటాము, ఫుడ్ ఎట్లా ఉంది అని. ఎప్పుడు అడిగినా పిల్లలు ఎట్లాంటి కంప్లైంట్స్ చేయలేదు. కాకపోతే అప్పుడు ఫిఫ్త్ సిక్స్త్ పిల్లలు మాత్రం కొంచెం హోమ్ సిక్ ఫీల్ అవుతుంటారు. వాళ్ళకి మనం మోటివేట్ చేసి, చూడండి 10th inter పిల్లలు అక్కే వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో ఉండండి అని కొంచెం మోటివేట్ చేసి వెళ్తాం తప్ప ఈ పాప అయితే ఎప్పుడు అట్లా అనిపించలేదు.
అంటే తోటి విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడంతో అక్కడ పాఠశాలలో ఒక విధమైన భయాందోళన ఉంది మేడం పిల్లలకి.
అవును, పిల్లలు స్ట్రెస్లో ఉన్నారు.
మరి వాళ్ళకి ఏమైనా అవేర్నెస్ ప్రోగ్రామ్ లాంటివి కండక్ట్ చేస్తారా?
డెఫినెట్గా అండి. సో పిల్లలు ఇప్పుడు 2 డేస్ హాలిడేస్ ఇచ్చారు. సో వాళ్ళు వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా స్కూల్ మొత్తంకి ఒకటి సైకాట్రిస్ట్ తోని మెంటల్ హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తాము. యూజువల్గా కూడా మన గవర్నమెంట్ తరపున మనం చాలా చేస్తున్నాం మెంటల్ హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్. అట్లనే టెలిమానస్ ఫ్రీ కన్సల్టేషన్ కూడా వాళ్ళకి అవైలబుల్ ఉంది. దీని గురించి కూడా మనం సెషన్స్ నిర్వహించాము. నోటీస్ బోర్డు మీద కూడా టెలిమానస్ కన్సల్టేషన్ డిస్ప్లే చేయడం జరిగింది. సో ఏదైనా మీరు లోగా ఫీల్ అవుతున్నారు అని అంటే, సో స్టూడెంట్స్కి అందరికీ నా రిక్వెస్ట్ ఏంటిది అని అంటే, చిన్న చిన్న విషయాలకి ఇవాళ రేపు వాళ్ళు అంటే లైక్ మనోధైర్యాన్ని కోల్పోతున్నారు. సో మనకి తెలియకుండానే పిల్లల్లో ఇవాళ రేపు యాంగ్జైటీ కానివ్వండి, స్ట్రెస్, డిప్రెషన్, సూసైడల్ థాట్స్ ఇవి ఒక చాప కింద నీరులా వ్యాపిస్తున్నాయి. సో అంటే లైక్ న్యూక్లియర్ ఫ్యామిలీ కానివ్వండి, ఇప్పుడు కంబైన్డ్ జాయింట్ ఫ్యామిలీస్ ఉండట్లేదు, పెద్దవాళ్ళ పర్యవేక్షణ ఉండట్లేదు, పేరెంట్స్ కూడా సరిగా టైం స్పెండ్ చేయలేకపోతున్నారు, వర్క్ కానివ్వండి, అంటే పని హడావుడిలో ఉండి. సో పిల్లలకి అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటిది అని అంటే, మీకు ఏదైనా మీరు కొంచెం ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, దాన్ని తట్టుకోలేకపోతున్నాము, ఊరికే మీకు బాధ అనిపిస్తుంది, లైక్ క్రయింగ్ స్పెల్స్ అంటారు, ఎక్కువ ఏడుపు వస్తుంది, లోన్లీగా ఉండాలనిపిస్తుంది, ఇట్లాంటివి ఉన్నప్పుడు ఎవరో ఒకళ్ళు ఉంటారు మీకు, అంటే లైక్ మీ బెస్ట్ ఫ్రెండ్స్ కానివ్వండి, పేరెంట్స్, టీచర్స్, గ్రాండ్ పేరెంట్స్ కానివ్వండి, ఎవరినో ఒకళ్ళని అప్రోచ్ అయ్యి మీ ప్రాబ్లం ఏంటిదో షేర్ చేయండి. చెప్పుకుంటే మనసు తేలిక పడుతుంది. ప్రతి సమస్యకి చావు అనేది పరిష్కారం కాదు. సో జీవితం చాలా విలువైంది. మీరు క్షణికావేశంలో తీసుకునే డెసిషన్ వలన మీ పేరెంట్స్ దాని తర్వాత ప్రతిరోజు వాళ్ళు పడే మనోవేదన చాలా ఘోరంగా ఉంటుంది. అంటే మా ఎంత అపురూపంగా చూసుకుంటారు పిల్లల్ని. సో మా పాపకి ఎంత బాధ వచ్చి ఉంటుంది, చెప్పుకోలేకపోయింది, అంత స్ట్రెస్ ఏమై ఉంటుంది అని వాళ్ళు ప్రతిరోజు జీవిస్తూ చేస్తూనే ఉంటారు. సో అందరికీ రిక్వెస్ట్, మీకు ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా షేర్ చేయండి. మేము డాక్టర్స్ ఉన్నాము మీకు మెంటల్ సపోర్ట్ ఇవ్వడానికి. టెలిమానస్ కన్సల్టేషన్స్ ఉన్నాయి, మెంటల్ హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తుంది గవర్నమెంట్. చిన్న చిన్న విషయాలకి భయపడకండి, మీ మనో ధైర్యాన్ని కోల్పోకండి. ఏ చిన్న సమస్య ఉన్నా పేరెంట్స్కి షేర్ చేసుకోండి.
సో పేరెంట్స్కి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, ప్లీజ్ మీరు కొంచెం ఫ్యామిలీ టైం కేటాయించండి. స్క్రీన్ టైం అనేది తగ్గించేసేయాలి, పేరెంట్స్ కానివ్వండి, పిల్లలు కానివ్వండి. సో ఫోన్కి ఇంటికి వచ్చినాక దూరంగా ఉండండి. పిల్లలు ఎలా చదువుతున్నారు, స్కూల్ విషయంలో కానీ ఫ్రెండ్స్ విషయంలో ఎవరైనా టీజ్ చేస్తున్నారా, ఏదైనా ప్రాబ్లమ్స్కి ఫేస్ అవుతున్నారా, అట్లానే ఈ సోషల్ మీడియా నుంచి కొంచెం వాళ్ళని దూరం పెట్టాలి. అన్నోన్ పర్సన్స్తోని చాటింగ్స్ ఇట్లాంటివి ఏమైనా ఉంటున్నాయా, అట్లా కూడా వాళ్ళు కొంచెం మెంటల్ స్ట్రెస్కి లోనవుతూ ఉంటారు. సో వాళ్ళని ఒక కంట గమనిస్తూనే వాళ్ళకి మనం ఉన్నాము అనే ధైర్యం ఇవ్వాలి. ఏ ప్రాబ్లం వచ్చినా నేను ఉన్నాను బిడ్డ, నీకు చెప్పుకో అని ఒక ధైర్యం కలిగించాలి, వాళ్ళతోని మాట్లాడాలి. అందరూ కలిసి భోజనం, ఖచ్చితంగా రాత్రి భోజనం పేరెంట్స్ పిల్లలతో కలిసి భోజనం చేసేటప్పుడు వాళ్ళతో స్పెండ్ చేయడం, మనం ఈరోజు ఎదుర్కొన్న సమస్యలు వాళ్ళకి చెప్పడం, దాన్ని మనం ఎట్లా ఓవర్కమ్ చేసాము, అట్లనే పిల్లలు ఏమైనా స్ట్రెస్కి గురవుతున్నారా, మీరు కూడా షేర్ చేయండి బేటా అని వాళ్ళతో టైం స్పెండ్ చేయడము, ఇట్లాంటివి మనం చేయాలండి ఖచ్చితంగా. అండ్ ఇట్లా హాస్టల్స్లో ఉండే పిల్లలకి, అంటే నేను హాస్టల్ మేడం వాళ్ళకి చెప్పేది ఏంటంటే సిలబస్ కాన్సన్ట్రేట్ చేస్తాం డెఫినెట్గా, అదే కాకుండా డైలీ మీరు మెంటల్ హెల్త్ మీద ఒక 20 minutes classes sessions conduct చేయండి. సో పిల్లలకి సిలబస్తో పాటుగా మనం డైలీ అంటే లైక్ ఫెయిల్యూర్ నుంచి సక్సెస్ చూసిన వాళ్ళ స్టోరీస్ చెప్పడం కానివ్వండి, జీవితంలో సమస్యలు వస్తే ఎలా ఎదుర్కోవాలి, ఎస్పెషల్గా ఆడపిల్లలకి బయట సొసైటీ ఎట్లా ఉండాలి, మనం ఎట్లా వాటిని ఓవర్కమ్ చేయాలి, ఎంత స్ట్రాంగ్గా ఉండాలి అనేది వాళ్ళకి చెప్తూ మోటివేట్ చేస్తూ వాళ్ళకి మెంటల్గా మనం స్ట్రాంగ్గా చేయాలి. సో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ వచ్చినప్పుడు ఇది మన సమాజానికి ఒక హెచ్చరిక లాగానే భావించాలి. అంత మంచిగా చదివే పిల్ల మన కళ్ళ ముందు ఈరోజు లేదు అంటే నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. కలెక్టర్ మేడం చేతులుగా అవార్డు తీసుకున్న పాప. సో అందరం కలిసి లైక్ పేరెంట్స్, టీచర్స్, సో అందరూ కలిసి ప్రతి పిల్లవాడికి అంటే లైక్ మనం ఉన్నాము అనే భరోసా ఇవ్వాలి. ప్రతి వాళ్ళు అంటే మెంటల్గా ఏమన్నా ఫేస్ చేస్తున్నారా అది చూసుకుంటూ పిల్లలకి మనమున్నామనే భరోసా ఇవ్వాలి. సో పిల్లలు కూడా అందరికీ రిక్వెస్ట్, మీరు తీసుకునే ఒక్క చిన్న క్షణికావేశంలో తీసుకునే డెసిషన్ అది లైఫ్ లాంగ్ మీ పేరెంట్స్కి ఒక అంటే లైక్ మెమొరీ లాగా, బ్యాడ్ మెమొరీ లాగానే ఉండిపోతుంది. సో ప్రతి సమస్యకి చావు అనేది పరిష్కారం కాదు. సో బ్రతకండి, పోరాడండి, గెలిచి చూపించండి. Thank you.